సంపద సృష్టి మాత్రం నిల్లు, అప్పుల సృష్టి మాత్రం ఫుల్లు, అభివృద్ధి అసలు డల్లు, నిరుత్సాహం, నిరుపయోగం, నీరసంగా ఉంది బడ్జెట్. ఆల్రెడీ ఏడాది తిరగకుండానే లక్ష కోట్లకు పైగా అప్పులు తీసుకొచ్చారు. వచ్చే ఏడాదికి ఇంకో లక్ష కోట్ల అప్పులు తీసుకొస్తామని బడ్జెట్ ప్రతుల్లోనే సగర్వంగా చెప్పారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ లాంటి కష్టకాలాన్ని ఎదుర్కొని కూడా 5 సంవత్సరాల్లో 2,60,000 కోట్ల రూపాయల అప్పు మాత్రమే చేస్తే విధ్వంసం చేశారని చెప్పి మాట్లాడారు. కానీ చంద్రబాబు నాయుడు గారు కేవలం ఈ 2 ఏళ్లలోనే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో చేసిన అప్పును దాటిపోతా ఉంటే విజనరీ అంటే ఇంకేమనాలి? విభజన తర్వాత చంద్రబాబు నాయుడు గారు 6 ఏళ్ల పాలనలో 6 లక్షల కోట్లకు పైగా అప్పు చేశాడు. ఇక 6 లక్షల కోట్లకు పైగా అప్పు చేయడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ పైన హిరోషిమా మీద వేసినటువంటి 6 అణుబాంబులు వేశాడు. ఆయన మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి మాట్లాడతారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్నటువంటి శాపం, ప్రజలు వచ్చినటువంటి పాపం అది. లేకపోతే ఇంత దరిద్రంగా అప్పులు చేస్తారా 1,00,000 కోట్లు పైగా ఏడాదికి? ఆ అమరావతి నిధుల అదనం అంటే దాదాపుగా 1.5 లక్షల కోట్ల రూపాయలు ఏడాది తిరగకుండానే చేసి రాష్ట్రం మీద 6 అణుబాంబులు వేసింది ఏనకాదా? మళ్ళీ వచ్చే ఏడాదికి కూడా 1,00,000 కోట్లకు పైగా అప్పులు తీసుకొస్తామంటున్నారు. అంటే ఏడాదికి 50,000 కోట్ల రూపాయలు అప్పులు తీసుకొస్తే శ్రీలంక అయిపోయింది, సోమాలియా అయిపోయింది, అణుబాంబులు పడ్డాయన్నారు కదా. మరి మీరు 1,00,000 కోట్లకు పైగా అప్పులు తీసుకొస్తుంటే రాష్ట్రం మీద ఎన్ని అణుబాంబులు పడుతున్నాయి? ఇది రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాలి. అంటే దాదాపుగా 2,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాం కంటే కూడా ఏడాదికి క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టారు. అది సంపద సృష్టి కాదా? పోర్ట్లు సంపద సృష్టి కాదా? మెడికల్ కాలేజీల సంపద సృష్టి కాదా? రైతు నాడు నేడు స్కూల్స్, సచివాలయాలు, ఫిషింగ్ హార్బర్లు, ఇంకా 1,00,000 కోట్లకు పైగా పెట్టుబడులు, 2,30,000 ప్రభుత్వ ఉద్యోగాలు, 15 లక్షల ప్రైవేట్ ఉద్యోగాలు, ఇవన్నీ సంపద సృష్టి కాదా? ఏడాదిలో 1.5 లక్షల కోట్లు అప్పు చేసి పోర్ట్ల మీద ఇన్వెస్ట్ చేయాలా, మెడికల్ కాలేజీల మీద ఇన్వెస్ట్ చేయాలా, నాడు నేడు స్కూల్స్ మీద ఇన్వెస్ట్ చేయాలా, ఒక్క కొత్త ఉద్యోగం ఇవ్వాలా, ఒక్క కొత్త పరిశ్రమ తీసుకురాలా, ఒక్క పెట్టుబడి ఒకటి రాలేదు. మరి అప్పు అంతా ఏమైపోతుంది? 1,50,000 కోట్ల అప్పు, ఒక్క రూపాయి సంక్షేమం చేయాలా? ఇది కదా నిజమైన విధ్వంసం, ఇది కదా నిజంగా రాష్ట్రాన్ని ధ్వంసం చేయటం. ఇక వీళ్ళిచ్చిన బడ్జెట్లో రాష్ట్రం విధ్వంసం అయిపోతే మళ్ళీ వీళ్ళే చెప్తారు రాష్ట్రం విధ్వంసమైందని, వీళ్ళే చెప్తారు మళ్ళీ రాష్ట్రం బాగుందని వీళ్ళే చెప్తారు. రాష్ట్రం విధ్వంసం అయ్యి ఉంటే వీళ్ళు ఇచ్చిన బడ్జెట్లో page number 11, budget brief page number 11లో రాష్ట్ర GSDP 16 లక్షల కోట్ల రూపాయలకు చేరిందని ఇచ్చారు. మరి 8 లక్షల కోట్ల రూపాయలు రాష్ట్ర GSDPగా ఉండగా చంద్రబాబు నాయుడు గారు దిగిపోయారు. డబల్ 16 లక్షల కోట్ల రూపాయలు అయిందంటే రాష్ట్రం అభివృద్ధి చెందినట్టా లేదా? చంద్రబాబు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారేమో 23% నుంచి 30% కంటే 6% అప్పులు పెంచారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి జిఎస్డిపిలో కేవలం 4% అప్పులు పెంచింది. 6% అప్పులు పెంచిన ఆయన విజనరీ అయితే, మరి 4% అప్పులు పెంచిన ఆయన విధ్వంసకారుడు ఎట్లవుతాడు? ఆలోచన చేసుకోవాలి కదా. సో పడికట్టు పదాలతో అదేదో సంభవామి యుగే యుగే అంటే ఏంట్రా అర్థం అంటే నాకేం తెలుసు, గుళ్ళో పూజారి అన్నాడు నేనన్నాను అన్నట్టుగా ఈడ కూడా ఆర్థిక విధ్వంసం, ఆర్థిక విధ్వంసం, ఆర్థిక విధ్వంసం. అసలు ఏంద్ర ఆర్థిక విధ్వంసం అంటే ఏమో మాకేం తెలుసు, చంద్రబాబు అన్నాడు అన్నట్టుగా ఉంది పరిస్థితి. సో రాష్ట్ర ప్రజలందరూ కూడా నిజమైన ఆర్థిక విధ్వంసం ఎప్పుడు జరుగుతుందో చూడండి. నిజమైన ఆర్థిక విధ్వంసం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటేనే జరుగుతుంది. 2014 నుంచి 19 మధ్యలో రాష్ట్ర జిఎస్డిపి కంటే కూడా అప్పుల వృద్ధి రేటు ఎక్కువ. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా రాష్ట్ర జిఎస్డిపి కంటే కూడా అప్పుల వృద్ధి రేటు ఎక్కువ. దాదాపుగా 1.5 లక్షల కోట్లు direct debt, guaranteed, non guaranteed, Amaravati అప్పులు మొత్తం కలుపుకుంటే ఏడాది తిరగకుండానే 1.5 లక్షల కోట్లకు పైగా అప్పులు. ఇది కాదా ఆర్థిక విధ్వంసం అని చెప్పేసి రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. Thank you.